ఇప్పుడు భూమి మీద కూడా మనుషులు చూడండి, ఫస్ట్ నుంచి కూడా బాగా నలిగిన అనుభవంలో నుంచి వచ్చిన వాళ్ళకి దీన మనసు ఉంటుంది, మంచి వ్యక్తిత్వం ఉంటుంది, దాతృత్వం ఉంటుంది, త్యాగగుణం ఉంటుంది, మంచితనం ఉంటుంది, చాలా లక్షణాలు వస్తాయి. ఫస్ట్ నుంచి అప్పణంగా తిని నడమంత్రంగా మిడిమేళంగా పెరిగిన వాడికి ఎట్టుంటుంది చెప్పండి? ఇప్పుడు ఎక్కడ దాకెందుకు, నీ సంతాన సంగతే చూడు. నువ్వేమో చిన్నప్పుడు తిని తినక నానా బాధలు పడి, కష్టాలు పడి, యాతనలు పడి, సచ్చి చెడి ఏదో నిలబడి లైన్లోకి వచ్చావు. ఇప్పుడు నీ పిల్లలకి నువ్వు పడ్డంత యాతన లేదు. నువ్వు తిండి లేని రోజులు గడిపావు. నీ బిడ్డలకి తిండి లేకుండా నువ్వు చేయలే. నీ బిడ్డలకి ఏది తక్కువ కాకూడదని అన్ని ఏర్పాట్లు చేశావు. చూడు, నీ వ్యక్తిత్వానికి నీ పిల్లల వ్యక్తిత్వానికే తేడా వచ్చింది. నీ దగ్గర ఉన్న క్వాలిటీస్ నీ పిల్లల్లో కనపడవు నీకు. వీడు ఏందిరా అనిపించింది నీకు, ఎందుకు ఇటు తయారయ్యాడని నా దగ్గరికి వచ్చి అడుగుతారు. అప్పుడు నేను దగ్గర బిల్లి చెబుతాను, నువ్వు పడ్డ అగసాట్లు వాడు బళ్ళ, అది కారణం అంట. వీడు ఎందుకు ఇట్ట తయారయ్యాడంటే నువ్వు పడ్డ బాధలు, నువ్వు పడ్డ అగచాట్లు నీ పిల్లలు పడలా, నువ్వు పన్నీలా, వాడికి నేర్పలా, అందుకే వాడు అట్ట తయారయ్యాడు. ఆయన రెండు చేతులు నెత్తి మీద పెట్టుకుంటారు కొంతమంది. కరెక్ట్గా చెప్పావన్నా, నేను పడ్డ బాధలు నా బిడ్డ పడకూడదు, నేను పడ్డ కష్టాలు నా బిడ్డ పడకూడదు, వాడికి ఏది తక్కువ కాకూడదు, వాడికి ఏ నొప్పి తగలకూడదు, వాడికి అన్నీ కొప్పేయాలని కొప్పేసి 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 ఈ దరిద్రుడు ఇట్లా తయారయ్యాడు. అక్షర సత్యం, నగ్న సత్యం అది. అర్థమైందా? తెలివిగల తల్లిదండ్రులు ఏం చేస్తారంటే పిల్లలకి అన్నీ ఏది తక్కువ కాకుండా అన్నీ సమకూర్చాలి, మంచిదే ప్రేమ. కానీ తెలివిగల తల్లిదండ్రులు ఏం చేస్తారంటే వాళ్ళ దగ్గర సమృద్ధి ఉన్నా కూడా దాన్ని మరుగు చేసి పిల్లలకు దీన మనసు వచ్చేటట్లు తమ బాధల్ని, కష్టాలని, త్యాగాన్ని వాళ్ళకి అర్థమయ్యేటట్టు చేసి, ఎదుటి మనుషుల కష్టాన్ని కూడా అర్థమయ్యేటట్టు చేసి చక్కగా చెక్కుకుంటారు. శ్రమానుభవాన్ని నేర్పుకుంటారు తెలివిగల తల్లిదండ్రులు. తెలివిగల తల్లిదండ్రులు. సోది మాలోకాలేమో వాడికి అసలు నొప్పి తగలకూడదు, వాడికి అది కాకూడదు, ఇది కాకూడదు, అట్టు ఉండకూడదు, ఇట్టు ఉండకూడదు, బాగా చేస్తే వాడేమో పెద్ద ఈళ్ళనే దంతను మొదలుపెట్టాడు. మనుషుల్లాగా దేవుడేం పిచ్చోడు కాదు. ఆయన శ్రీమంతుడు అయి ఉండి కూడా మనల్ని ఎందులో పెట్టాడో చూడండి. ఆయన శ్రీమంతుడై ఉండి కూడా నిన్ను ఆర్థిక ఇబ్బందుల్లో పెట్టాడు. నీకు డౌట్ చాలాసార్లు అడుగుంటావు దేవుణ్ణి, నాయన నువ్వేం శ్రీమంతుడివి, నాకేం ఏంది ఇది అంటావు. ఆయన అంటాడు, సమాధానం చెప్పండి. టైం ఉందిలే కానీ రా, నువ్వు ముందు కొంచెం ఓర్చుకో. శ్రీమంతుడే నీకోసం బ్యాంకులో వేసేలేరా, డబ్బులు బ్యాంకులో వేసేలేరా, అవి వచ్చేటప్పుడు వస్తాయి, అప్పటిదాకా పచ్చడో పరమాడో తినరా. స్తోత్రం. ఓ తండ్రి, నీ బిడ్డకు నువ్వు శ్రమానుభవం నేర్పకపోతే నీ వ్యక్తిత్వానికి నీ బిడ్డ వ్యక్తిత్వానికి తేడా వచ్చే. దేవుడేం పిచ్చోడా? సో తన అద్వితీయ కుమారునికే శ్రమానుభవం ద్వారా సంపూర్ణ సిద్ధిని ఏర్పాటు చేసినప్పుడు ఆయన పోలికగా ఏర్పరచబడ్డ మన విషయంలో కూడా శ్రమానుభవం తప్పనిసరి. మనుషులు అనుకున్నట్టు దేవుడు అనుకోడు. నా బిడ్డ కష్టపడకూడదు, నా బిడ్డ ఇబ్బంది పడకూడదు, నా బిడ్డకి ఏది తక్కువ కాకూడదు, నా బిడ్డకి అది కాకూడదు. దేవుడు అంటూ అనుకోడు. అవసరమైతే నువ్వు శ్రమ పడాలి, ఇబ్బంది పడాలి, ఆ కష్టాల్లోంచి, ఆ బాధల్లోంచి, ఆ నలుగుళ్ళోంచి నువ్వు రావాలి. ఎందుకంటే అలాంటి అనుభవంలో నుంచి నువ్వు వస్తే ఎప్పటికీ చెడిపోవు, ఎప్పటికీ చెడిపోవు. ఏమండోయ్, వంటగదిలోకి వెళ్తున్నాను, అబ్బాయి ఆడుకుంటున్నాడు చూడండి, పుస్తకం చదువుతున్నారు బాగానే, వెళ్తున్నా. ఓ దీపం వెలుగుతుంది, దీపం. కాసేపటికి కేరమని కేకొచ్చింది. పరిగెత్తుకుంటూ వచ్చింది భార్య. ఏమైందండి, ఏమైంది, బాబు ఏంది అంతలా ఏడుస్తున్నాడు? వాడికి దీపం కాలిందిలే అన్నాడు. దీపం కాలిందిలే అన్నాడు. పోయేటప్పుడు అప్పచెప్పెళ్ళాక కాస్త చూడమని మరీ మీరు, ఓయ్ నేనే నేనే తగిలిచ్చేవాడి కన్నా. స్తోత్రం, హల్లెలూయా. ఏంటి? అవును, నేనే తగిలిచ్చేవాడికి. అసలు మీరు ఏంటి, మీరు తన్నే కన్న తండ్రేనా మీరు? ఏంటి వాడికి నిప్పు తగిలించడం ఏంటి అంటే ఏం చేయమంటావు? వాడిని ఇప్పటికి పదిసార్లు నెట్టా, పోరా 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 పో పోరా అని నేను పదిసార్లు బుక్ చదువు పదిసార్లు నెట్టా. ఇప్పుడు కదిలితే ఆడికే వస్తున్నాడు. అందుకని ఒక్కసారి టచ్ చేస్తే చరిత్రలో రాడు కదా, అందుకని టచ్ చేశాను. ఇప్పుడు కావాలంటే చూడు, రే బుజ్జి దా ఇదిగో దీపం, ఎందుకంటే వాడు అదురుకు రా.
దేవునికి స్తోత్రం కలుగును గాక. శ్రమానుభవం. ఇక మళ్ళా వాడు ఆ పని చేయకుండా ఇక దీపం కనపెడితే వాడు ఇక ఎడంగా తిరుగుతున్నాడు అప్పటి నుంచి. దాన్ని చూపించి దా బాబు దా బాబు. మన వ్యక్తిత్వాన్ని చెక్కుతాడు ఆయన. అర్థమైందా? కాల్చబడకపోతే స్వర్ణం స్వర్ణం. మరి మీకు తెలియదా ఏంది? తెలుసు కదా, ఏం అవసరం లేదు. ఓకేనా? ఉంటుంది మరి. అయితే ఇప్పుడు ఇంకో విషయం చెబుతా. ఇప్పుడు దాకా చెప్పింది మనకి తప్పనిసరే కాదా? పెద్ద చెప్పండి, గట్టిగా చెప్పండి. అవునా? డౌట్ లేదుగా? వందకు వంద శాతం. వ్యక్తిత్వాన్ని నిర్మాణం చేయటం కోసం తాత్కాలికంగా అవి అవసరమే కానీ పర్మనెంట్గా అవి ఉండాలని దేవుడు కోరుకోలేదు. భూమి మీద కూడా భూమి మీద కూడా పర్మనెంట్గా అవి ఉండాలని కోరుకోవాలా? ఇది ఇప్పుడు ట్విస్ట్. మరేం కోరుకున్నాడంటే మనము నెమ్మదిగాను సుఖముగాను సంపూర్ణ గౌరవము కలిగిన వారిగాను ఉండాలని దేవుడు కోరుకున్నాడు. ఇప్పుడు దాకా అగచాట్లు అవసరం అని చెప్పే, ఎందుకు అవసరం? వ్యక్తిత్వ నిర్మాణం కోసం అవసరం. ఇప్పుడు వాడు నీ వయసుకు వచ్చిన దాకా చిన్నప్పటి నుంచి వాడు కష్ట సుఖాలు శ్రమానుభవాలు అన్నీ పొందాలనుకుంటావు. నీ వయసుకు వచ్చిన తర్వాత వాడికి మంచి వ్యక్తిత్వం వచ్చిందాక ఇక వాడు సుఖంగా హాయిగా హ్యాపీగా ఉంటాడని నమ్మేస్తావు, అలా ఉండాలనే కోరుకుంటావు. అంతేగాని నా కుమారుడు వాడి బతుకంతా అగసాట్లు పడాలని కోరుకుంటావా? కొద్దిగా వాడు నేర్చుకునే దశలో ఉన్నప్పుడు వాడు నేర్చుకునే దశలో ఉన్నప్పుడు వాడికి అనుభవాలు అవసరమని నువ్వే అప్పగిస్తావు. నేర్చుకోవటం అయిపోయిన తర్వాత ఇక నీ బిడ్డకి ఏ ఇబ్బంది కలగకూడదు, అన్ని విషయాల్లో వాడు క్షేమంగా ఉండాలని కోరుకుంటాం. ఓకేనా? యేసయ్య కూడా ఆయన వ్యక్తిత్వం మనలో రూపుదిద్దుకున్నదాకా ఈ శ్రమానుభవం కానీ టోటల్గా దేవుడు కోరుకుంటున్నదైతే మనం గౌరవనీయంగా ఉండాలని కోరుకున్నాడట. నేను చెప్పలా, క్రొత్త నిబంధనలో పత్రికలలో తిమోతికి రాసిన పత్రికలో పరిశుద్ధాత్మ పూర్ణుడైన పౌలు చెప్పాడు. దేవుడే చెప్పించాడు, అది గ్రంథంగా చేసి మనకు పంపించాడు. ఆ ఒక్క ముక్క దగ్గర మీరు ఆగి ధ్యానించండి, దేవుడు ఏం కోరుతున్నాడో నీకు అర్థమైంది. నువ్వు గౌరవహీనమైన బతుకు బతకాలని దేవుడు కోరుతున్నాడా? నువ్వు గౌరవంగా బతకాలని దేవుడు కోరుకున్నాడా? యేసయ్య బిడ్డలంటే గౌరవం లేనోళ్ళు, అందరి చేత చీచా అనిపించుకునే స్థితిలో ఉండాలని కోరుకున్నాడా? లేకపోతే గర్వంగా కాదు, మళ్ళీ గౌరవనీయంగా ఉండాలని కోరుకున్నాడు. మాన్యత అంటే గౌరవంగా, గౌరవనీయుడు. మాన్యులు అంటే గౌరవనీయులు. మాన్యశ్రీ అధికారుల ముందు పెడతారు, మాన్యశ్రీ పలానా అని, అంటే గౌరవనీయులైన. అంటే దేవుడు తన పిల్లల్ని పరలోకంలోనే కాదు భూమి మీద కూడా గౌరవంగా ఉండాలని కోరుకున్నాడట. అంతేనా? రెండోది, ఏ తొందర లేకుండా, ఏ ప్రెషరు లేకుండా నెమ్మదిగా ఉండాలని కోరుకున్నాడంట. వీటన్నిటికంటే ముందు సంపూర్ణ భక్తి కలిగి ఉండాలని కోరుకున్నాడట. సంపూర్ణ భక్తియు గౌరవనీయతయు నెమ్మదిగా. నాలుగవది, బతుకంత అగచాట్లు కాదు, సుఖంగా కూడా మనం ఉండాలని కోరుకున్నాడట. సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను మనము బ్రతుకున్నట్లు. అంటే ఇవన్నీ దేవుడు ఒప్పుకున్నాడా, ఒప్పుకోలేదా? ఒప్పుకున్నాడు. సో మనం కాస్త సుఖంగా బ్రతకడం కూడా దేవునికి ఇష్టమే. మనం నెమ్మదిగా ఉండటం దేవునికి ఇష్టమే. మనం గౌరవనీయులుగా ఉండటం కూడా దేవునికి. మళ్ళీ గౌరవనీయులుగా ఉండమన్నాడని మరి మొన్న నేను చెప్పినట్టు గర్వంగా ఉండకూడదు. మొన్న బెట్టువాడి స్టోరీ చెప్పా చూడు, నిన్ను బెట్టుగా ఉండాలని వాడు పోయి వాత పెట్టించుకున్నట్టు అట్లా ఉండకూడదు. మళ్ళీ గౌరవనీయంగా అంటే ఎదుటోడు మనల్ని తేలిగ్గా మాట్లాడకుండా అవతల వాడు మనల్ని గౌరవించే విధంగా బతకటం. ఒకరికంటే గౌరవహీనంగా అంటే అవతలవాడు తృణీకరించేటట్లుగా ఉంటాం. అట్లా కాకుండా మనం గౌరవనీయమైన హోదాల్లో ఉండేటట్టు దేవుడు కోరుకున్నాడు. ఈ నాలుగు సంగతులు మీరు హృదయంలో పెట్టుకోండి. మనం నెమ్మదిగా బతకడానికి దేవుడు శత్రువు కాదు, వ్యతిరేకి కాదు. మనం గౌరవనీయంగా బతకడానికి దేవుడే వ్యతిరేకి కాదు. మనం కొంత సుఖమును అనుభవించుట అనే దానికి దేవుడు వ్యతిరేకి కాదు. మనం సంపూర్ణ భక్తి కలిగి ఉండడానికి దేవుడు వ్యతిరేకి కాదు. ఆయన ఆయన అసలు మనం సంతోషపడితే ఇంకా ఆయనకు అంతకు మించిన ఆనందం ఏముంది? అయితే దేవుడు ఇలా కోరుకుంటే వాటిని మనకు దక్కకుండా చేయటానికి భూమి మీదున్న రాజులను, అధికారులను, మనుషులను అపవాది ప్రేరేపిస్తాడట. అట అక్కడుంది. అందుకని మీరేం చేస్తారంటే, మీరు సంపూర్ణ భక్తియు మాన్యతయు నెమ్మది సుఖం అన్నీ పొందాలంటే వాటిని ఎఫెక్ట్ చేసేటువంటి వ్యక్తులు మొట్టమొదట మనుషులు, రెండవది రాజులు, మూడవది అధికారులు. కాబట్టి వీళ్ళందరి కోసం ప్రార్థన చేయండి.
వీళ్ళు మానసిక రోగులు కాకుండా మైండ్ బాగా ఉండేటట్టుగా ఉంటే ముందు చెప్పిన నాలుగు మీకు దక్కుతాయి. వీళ్ళు మానసిక రోగులై మన మధులత పేషెంట్లు అయ్యారనుకో, మన డాక్టర్ మధులత గారు ఉన్నారు, మానసిక వైద్య నిపుణురాలు. ఇక వాళ్ళు మన చుట్టూన్నోళ్ళు మానసిక రోగులైతే, ఉన్మాదులైతే మన బతుకులు ఎట్లా ఉంటాయి? గౌరవహీనంగా ఉంటాయి, భక్తికి ఆటంకాలు కలుగుతాయి, నెమ్మది సుఖం మొత్తం నాలుగు హుష్ పటాక్ ఎగిరిపోతాయి. వీటిని దెబ్బ కొట్టడానికి సైతానుగాడు వాడుకునేది ఎవరిని? భక్తుడా, నీ ప్రశాంతతను పాడు చేయటానికి నీ చుట్టూ ఉన్న మనుషులను వాడుకుంటాడు వాడు. నీ నెమ్మదిని, సుఖాన్ని, ఆనందాన్ని, భక్తిని పాడు చేయటానికి నీ చుట్టూ ఉన్న వ్యక్తులను వాడు కదిలిస్తాడు. అందుకని అబ్బాయి ఇవన్నీ కలిగి ఉండటం దేవుడికి ఇష్టమే, కానీ వీటిని డ్యామేజ్ చేసే సరుకు నీ చుట్టూ ఉంది నాన్న, ముందు వాళ్ళు కంట్రోల్లో ఉండాలి నాన్న. కాబట్టి వాళ్ళ కోసం చేయమ్మా. వాళ్ళ కోసం చేస్తే వాళ్ళు పేషెంట్లు కాకుండా వాళ్ళ మైండ్లు సరిగ్గా పనిచేస్తే నువ్వు ప్రశాంతంగా ఉంటావు. అబ్బాయి ఏం పెట్టాడంటే లింకు దేవుడు. దేవా నాకు సుఖం లేదు ప్రభా, సుఖమే నాయనా. నాకు నెమ్మది లేదు ప్రభా, నెమ్మది నాయనా. నాకు అట్లుంది ప్రభా, ఎట్లుంది ప్రభా, నాకు అవన్నీ నాయనా అని అడగటం సెకండు. ఇవన్నీ నీకు దక్కాలి అంటే ముందు వాటిని నీకు దూరం చేసే వ్యక్తులు మార్పు చెందాలి.